నమస్తే friends, welcome to Ananth Krishna recipes. ఈరోజు మన రెసిపీ kachoripaapdi. దీనిని masalapaapdi అని కూడా అంటారు. ఈ పాపిడిని మైదాతో కాకుండా గోధుమ పిండితో తయారు చేసుకుందాం. ఈ పాపిడిని టీ టైమ్ స్నాక్గా తీసుకోవచ్చు. చాట్ రెసిపీస్లో కూడా వాడతారు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో 1 కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ ఉప్మా రవ్వ కలుపుకోవాలి. తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ బరకగా దంచుకున్న సోంపు, half teaspoon amchur powder, 1 teaspoon kasuri methi వేసుకోవాలి. ఈ కసూరి మేతి ఫ్లేవర్ కోసం కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసి పిండి ముద్దలా చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండికి 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కొద్దిగా పిండి ముద్దను తీసుకొని చపాతీలా చేసుకోవాలి. ఈ చపాతీ కొద్దిగా మందంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు బిస్కెట్ కట్టర్తో కానీ గ్లాస్తో కానీ రౌండ్గా కట్ చేసుకోవాలి. వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పాపిడీలను వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పాపిడీలను స్నాక్గానైనా తీసుకోవచ్చు, చాట్ రెసిపీస్లో కూడా వాడుకోవచ్చు.